ఎనభై వేల మంది కింకరుల మూక స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన మీద రకరకాలైన ఆయుధాల్ని విసిరారు. ఒక్కసారి చండ ప్రచండంగా చూశారు. అంతే, ఆ తోరణానికి ఉండేటటువంటి ఒక పెద్ద ఇనప పరిఘనొక దాన్ని ఊడబెరికారు. ఊడబెరికి ఆ పరిఘ తీసి కొట్టారు. కొడితే ఆనాడు స్వామి పరిఘ పెట్టి కొట్టేస్తుంటే గూటం పెట్టి కుంకుడుకాయలు కొడితే ఎలా పచ్చడైపోతాయో పరమ యథార్థం. వాల్మీకి మహర్షి అలాగే చెప్పారు. అక్కడ ఏమీ లేవు. అప్పటి వరకు ఎనభై వేల మంది కింకరుల మూక స్వామి హనుమ పరిఘ పట్టుకుని గిర్ర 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 తిప్పి కొడితే కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి మాంసపు ముద్దలు పడిపోయి ఉన్నాయి, నెత్తుటి మరకలతోటి రక్తం ప్రవహిస్తోంది. అంతే, హడిలిపోయారు, పరిగెత్తారు. మళ్ళీ వెళ్ళి రావణాసురుడికి చెప్పారు, ఎనభై వేల మంది కింకరులు మలసిపోయారు. ఒక్కసారి మళ్ళీ ఆ తోరణం ఎక్కి కూర్చున్నారు. చుట్టూ చూశారు, పచ్చటి నేత్రములు మెరిసిపోతున్నాయి స్వామివి. దూరంగా చైత్య ప్రాసాదం కనపడింది వెయ్యి స్తంభాలతోటి. దీన్ని విడిచిపెట్టకూడదనుకున్నారు. ఒక్క దూకు దూకి అప్ప ఆ ప్రాసాదం దగ్గరికి వెళ్ళారు. దాని మీదకెక్కి నిలబడ్డారట. నిలబడి ఆ రోజున స్వామి ప్రమమా ధోరసాకాంశ్చీ ఊరుభ్యానపరాన్ కపి కేచిత్తస్య నినాదేనా తత్రైవ పతితా భువి. ఆ పెద్ద ప్రాసాదం మీద నిలబడి సూర్యుడికి ఎదురు నిలబడిన సూర్యుడు అన్నట్టుగా నిలబడి ఒక్కసారి ఒక పెద్ద నాదం ఒకటి చేశారట. ఆ నాదం వినేటప్పటికే లంకాపట్టణంలో కొన్ని వేల మంది గుండెలు బద్దలైపోయి చెవుల వెంట ముక్కుల వెంట నెత్తురు కారి కింద పడి చచ్చిపోయారు. చెట్ల మీదున్న పక్షులు వెంటనే కింద పడి మరణించాయి. ఒక్కసారి తొడలు కొట్టారు. ఆ తొడలు కొట్టినప్పుడు వచ్చినటువంటి ధనికి కొంతమంది రాక్షసులు చచ్చిపోయారు. హనుమ యొక్క అవిక్ర పరాక్రమం అంటే అలా ఉంటుంది అని చూశారట. చూసి ఒక్కసారి ప్రాసాదస్య మహాంతస్య స్తంభం హేమ పరిష్కృతం ఉత్పాతయిత్వా వేగేన హనుమాన్ పవనాత్మజ తతస్తం భ్రామయామాస శతధారం మహాబలః తత్ర చాగ్ని సమభవ ప్రాసాదస్యాప్యదహ్యతః. ఆ ప్రాసాదమునకు మధ్యలో ఒక బంగారు స్తంభం ఒకటి ఉంది. ఆ స్తంభాన్ని ఊడబెరికారు. ఊడబెరికి శతధారం మహాబలః గిర్ర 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 తిప్పారట గాలిలో. ఆ వేగానికి అందులోంచి అగ్నిహోత్రం పుట్టింది. ఆ అగ్నిహోత్రంలో ఈ చైత్య ప్రాసాదం అంతా కాలిపోతోంది. బంగారము వెండి అంతా కాల్వలై ప్రవహించి వెళ్ళిపోతోంది. ఆ చేతిలో పట్టుకున్న బంగారు స్తంభంతో నూరు మంది రాక్షసులు ఆయన మీదకి వచ్చారు. దానికి కాపలా ఉన్నవారు ఆ స్తంభంతో కొట్టి చంపేశారు. ఎగిరి మళ్ళీ తోరణం దగ్గరికి వచ్చారు. మళ్ళీ జయచ్చటి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః మళ్ళీ జయమంత్రం చెప్తూ తోరణం ఎక్కి కూర్చున్నారు.
ఈలోగా కబురెళ్ళింది రావణాసురుడికి, ఎనభై వేల మంది కింకరుల మూక మడిసిపోయిందని. జంబుమాలిని పిలిచాడు, ప్రహస్తుడనేటటువంటి వాడి కుమారుడు. పిలిచి, జంబుమాలి, చాలా జాగ్రత్తగా నీకున్న అస్త్రశస్త్రములన్నింటినీ ధ్యానం చేస్తూ నీ రథం ఎక్కి యుద్ధానికి వెళ్ళమన్నాడు. గాడిదల పూంచినటువంటి రథం ఎక్కి జంబుమాలి యుద్ధానికి వచ్చాడు. యుద్ధానికి వచ్చి ఆ తోరణం మీద కూర్చున్నటువంటి స్వామి హనుమని చూశారు. స్వామి ఒక పెద్ద రాతిని ఎత్తి ఆ జంబుమాలి మీదకి విసిరారు. విసిరితే అది పడే లోపలే వాడు అర్ధచంద్రాకారపు బాణములతోటి నారాచ బాణములతోటి కొట్టి దాన్ని తుత్తునీయులు చేశాడు. తర్వాత ఒక సాలవృక్షాన్ని పెరికి విసిరారు. ఆ చెట్టు మీద పడకముందే దాన్ని కంట ఖండములుగా కొట్టాడు. అర్ధచంద్రాకారపు బాణములను లలాటమునందు కొట్టాడు హనుమకి. కొడితే ఆయనకి నెత్తురు కారి ముఖం మించి కింద పడుతోంది. ఆయన వక్షస్థలంలో పది బాణాలు కొట్టాడు. కొడితే నెత్తురు కిందకి జారుతోంది. చూశారు, ఓహో నన్ను కొట్టగలిగిన మొనగాడివిరా నువ్వు అనుకున్నారు. ఒక్క పరిఘనొక దాన్ని మళ్ళీ ఊడబెరికారు. మళ్ళీ గిర్ర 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 తిప్పారు. పిడుగొచ్చి రథం మీద పడ్డట్టుగా ఆకాశంలో ఒక్క ఎగురు ఎగిరెళ్ళి వాడి మీద పడి కొట్టారు. కొట్టేటప్పటికీ తస్య చైవ శిరన్నాస్తి నబాహు నచజానుని నరథం ఏవి ఒక్కటి కనపడలేదు. అప్పటి వరకు జంబుమాలి కనబడ్డాడు, గాడిదలు కనబడ్డాయి, రథం కనబడింది, ధనస్సు కనబడింది, భుజాలు కనబడ్డాయి, ఇన్ని కనబడ్డాయి. పరిగ పెట్టి ఒక్క దెబ్బ కొట్టారంతేట. తస్య చైవ శిరన్నాస్తి నబాహు నరజానుని నరథం నాశ్వాహ తత్రా దృశ్యంతి నేశవః. ఏవీ కనపడలేదు, అన్నీ కలిసి ఇంత మాంసపు ముద్దయిపోయి ఉండిపోయి. ఒక్క దెబ్బ కొట్టి మళ్ళీ తోరణం ఎక్కారు. ఎక్కి మళ్ళీ జయమంత్రం చెప్తున్నారు. కూర్చున్నారు. కూర్చుని మళ్ళీ ఎవరొస్తారని ఎదురు చూస్తున్నారు. ఆ మిగిలినటువంటి రాక్షసులందరినీ పట్టుకుని కాళ్ల కింద పెట్టి తొక్కేశారు, మోకాళ్లతో కుమ్మేశారు, రెండు చేతులతో గుద్దేశారు, అరిచేతులతో మర్దించేశారు, అరిచేతులతో కొట్టి చంపేశారు. చంపేస్తే నెత్తురు కాల్వలై వెళ్ళిపోతోంది. మళ్ళీ కబురెళ్ళింది రావణాసురుడికి. వెళ్ళినటువంటి జంబుమాలి, జంబుమాలి వెనకాతల వెళ్ళినటువంటి సైన్యము అంతా మరణించారు అని. వెంటనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏడవడం మొదలుపెట్టారన్నారు వాల్మీకి మహర్షి. ఇప్పటి వరకు ఏమిటి, ఒక వానరుడు పట్టుకోవడానికి ఎడుతున్నాడు అనుకున్నారు. ఎప్పుడైతే ఇంత తొందర తొందరగా రెండు బ్యాచ్లు పోయాయని వార్త వచ్చేసిందో, ఈ ఏడుగురు మంత్రిసుతులు బయలుదేరి పెడుతుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడ్డం మొదలెట్టారు, వీళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా వెనక్కి అని. రాకపోతే వాడికే, అందుకని వాడు పంపించాడు. ఏడుగురు మంత్రిసుతులు రథాలెక్కి సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. మహోత్సాహంతో ఆయన మీద యుద్ధం మొదలుపెట్టారు.
అన్ని వేపుల నుంచి ఆయన మీద బాణప్రయోగం చేశారు. చేస్తే స్వామి చూశారట, ఆయన ఎలా ప్రతిజ్ఞ చేశారో అలాగే ప్రవర్తిస్తారు. తలేనాభ్యహనత్కాంచి నఖైకాంచి దదారయత్ ముష్టినాభిహనత్కాంచి నఖైకాంచి దదారయత్. ఒక్కసారి పెద్ద శరీరాన్ని పెంచేశారట. పెంచేసి ఆకాశంలోకి ఎగిరారు. అక్కడి నుంచి కింద పడ్డారు. కింద పడేటప్పటికే ఆయన కింద పడిపోయి పచ్చడైపోయారు చాలా మంది. మిగిలిన వాళ్ళని కొన్ని వందల మందిని తన చేతులకున్న గోళ్లతో గుండెలు గీరేసి చంపేశారు. కొంతమందిని తన పళ్లతో కురికి చంపేశారు. కొంతమందిని తన వాడి కోరలతో పొడి చేశారు. కొంతమందిని మోచేతులతో పొడి చేశారు. కొంతమందిని గుద్దేశారు. కొంతమందిని పాదాల కింద పెట్టి తొక్కేశారు. కొంతమందిని తొడల కింద పెట్టి నలిపేశారు. ఇన్ని వేల మంది రాక్షసుల్ని తలేనాభ్యహనత్కాంసి పాదైకాంచిత్ పరంతపః ముష్టినాభ్యహనత్కాంసి నఖైకాంసిత్ దొరారయత్ అలాగే చంపేశారంతే, తన శరీరంతో చంపేశారు. చంపేస్తే ఆశ్చర్యపోయారట. ఎక్కడ చూసినా ఏమిటి, హతైర్నాగైశ్చ తురగైర్భగ్నాక్షైశ్చ మహోరథై హతైశ్చ రాక్షసైర్భూమి రుద్ధమార్గా సమంతత అన్నారు వాల్మీకి మహర్షి. అందున చిత్రం ఏమిటో తెలుసా అండి, హనుమ యుద్ధం చెయ్యడం వచ్చిన ముందు రాక్షసుణ్ణి, పెద్ద రాక్షసుణ్ణి కొట్టేస్తారు. కొట్టేసిన తర్వాత ఇంకా ఆట మొదలెడతారు. గోళీకాయని గోళీకాయతో కొడతారు చూసారా, అలా అక్కడ ఉన్న ఏనుగునో దాన్ని తొండం పట్టుకుంటారు. పట్టుకుని ఏనుగునెత్తి ఏనుగుని కొడతారు, గుర్రాన్ని ఎత్తి గుర్రాన్ని కొడతారు, రథాన్ని ఎత్తి రథాన్ని కొడతారు, పారిపోయేవాడిని పారిపోయేవాడితో కొడతారు. అలా తెగిపోయినటువంటి తలలు, చచ్చిపోయిన ఏనుగులు, తిరగబడిపోయిన ఏనుగులు, ఊడిపోయిన తొండాలు, తెగిపోయిన తలకాయలు, పచ్చడైపోయిన శరీరాలు, విరిగిపోయిన రథాలు, ఇదంతా ఎంతసేపట్లో గట్టిగా ఒక ఇరవై నిమిషాల్లో కొన్ని కోట్ల మంది నిహతులైపోయారు, పడిపోయారు. అక్కడ రక్తం కాలవల కింద ప్రవహించి వెళ్ళిపోతోంది. ఇంత పెద్ద అల్లరి జరిగిపోతోంది. మళ్ళీ రావణాసురుడికి కబురు వెళ్ళింది. వెళ్ళిన వాళ్ళందరూ చనిపోయారు, ఏడుగురు మంత్రిస్తులని. ఐదుగురు సేనాగ్ర నాయకుల్ని పిలిచాడు. ఈసారి మీరు వెళ్ళి జాగ్రత్తగా పట్టండి, ఏమరపాటు తగదు, వచ్చినవాడు సామాన్య వానరం కాదు, చూడగా చూడగా దేవతల యొక్క తేజస్సు వచ్చిందనుకుంటున్నాను. నేను ఎందరో ఋషుల్ని బాధ పెట్టాను, వారందరూ కూడా తమ యొక్క తపోశక్తుల్ని ధారపోసి సృష్టించిన మహాభూతమై ఉంటుంది, అందుకని ఆ మహాభూతాన్ని జాగ్రత్తగా పట్టుకోండి అన్నాడు. వీళ్ళ ఐదుగురు సేనాగ్ర నాయకులు వెళ్ళారు. స విరూపాక్ష యూపాక్షౌ దుర్ధరం చైవనాయకం ప్రగసం పాస భాసకంచ భాసకర్ణంచ పంచసేనాగ్రనాయకాన్. విరూపాక్ష యూపాక్ష దుర్ధర ప్రఘస భాసకర్ణులని ఐదుగురు వాళ్ళు. ఐదుగురు రథం ఎక్కి వెళ్ళారు. వెళ్ళి స్వామితో యుద్ధం మొదలుపెట్టారు. ఐదుగురు ఐదు వేపుల నుంచి ముట్టడించారు. అందులో దుర్ధరుడన్నవాడు స్వామికి కోపం తెప్పించాడు. ఎందుకని అంటే స్వామికి అదో సరదా, యుద్ధం చేస్తుంటారు, కాసేపు వినోదిస్తూ ఉంటారు. మూడు ఇనుప బాణములు కొట్టాడు వాడు ఆయన లలాటంలోకి. కొడితే ఆ మూడు ఇనుప బాణాలు వెళ్ళి ఆయన తలలో గుచ్చుకున్నాయి. గుచ్చుకుని నెత్తురు కారుతోంది. చూశారట, ఇంత అల్లరి చేస్తావురా నువ్వు అనుకున్నారు. ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరిపోయారు.
ఎగిరిపోయి అక్కడ శరీరాన్ని పెంచారు. ఆ ఆకాశంలోకి ఎగిరిపోయాడని ఇలా చూస్తున్నారు వాళ్ళు. అంతే, శరీరం పెంచి ఢబేరని కింద పడిపోయారు. ఆ పడిపోవడం పడిపోవడం ఎవడు బాణాలు కొట్టాడో వాడు రథం మీదకి వచ్చి పడిపోయారు. తత సముదితాష్టాస్తం రథం భగ్నాక్షకూబరం విహాయన్యపదద్భవో దుర్ధరం చైవ రాక్షసం. పడిపోగానే ఆయన కింద రథం ఉండిపోయిందిట. రథం పచ్చడైపోయింది, ధనస్సు పచ్చడైపోయింది, గుర్రాలు పచ్చడైపోయాయి. కడుపుకి ఏదో అలా అన్నం తింటూ తింటూ బాగా నవ్వేసి గబాల ముందుకు పడిపోయాం అనుకోండి, అన్నం పొట్ట కట్టుకున్నట్టు ఆ మాంసం అంతా అంటుకుంది, తీసిలా దులిపోతలు పారేశారు. ఆ పైనుంచి కింద పడిపోతే ఆ రాక్షసుడి రథంతో సహా ఆయన కింద పడి నలిగిపోయింది. చూశారట ఇంకొక ఇద్దరు మీదకొస్తున్నారు. ససాల వృక్షమాసాద్యా సముత్పాట చ వానరః తావు భౌ రాక్షస వీరౌ జఘాన పవనాత్మజ. ఇంకో ఇద్దరు వస్తున్నారు. ఐదుగురిలో దుర్ధరుడు మరణించిన తరువాత ఒక పెద్ద మద్ది చెట్టును ఒక దాన్ని పెకలించారు. చేత్తో పట్టుకుని గిర్ర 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 తిప్పి కొట్టారు ఇద్దరిని. కొడితే అంతే, సగం నేల కట్టుకుంది, సగం చెట్టు కట్టుకుంది, విసిరి అవతల పారేశారు. ఇంకా తర్వాత పోనీ అంత్యేష్టి సంస్కారం చేద్దామన్నా ఇంకా బాడీలు ఉండవు, మాంసపు ముద్దలే ఉంటాయి అంతే. హనుమ కొడితే అలా ఉంటుంది. అందుకే వాల్మీకి రామాయణం కాదు కానీ ఒక చోట చెప్తారు, యుద్ధకాండక ముందు, అంటే రామాయణంలో లేదు ఇది, జ్ఞాపకం పెట్టుకోండి, వాల్మీకి రామాయణంలో లేదు ఈ విషయం. ఒక సరదా సంతోషం కోసం ఒక మాట చెప్తారు. రామరావణ యుద్ధం ప్రారంభమయ్యే ముందు గ్రద్దలన్నీ సమావేశం పెట్టుకున్నాయిట. ఈ దుర్మార్గుడు రావణాసురుడు జటాయువుని చంపేశాడు రా మన జాతిలో పెద్దవాణ్ణి, అందుకని మనం ఏం చేద్దామన్నారట. ఒరే మనందరం చాలా డిసిప్లిన్డ్ గా ఉందాం, రాక్షసుల్లా కొట్టుకోవద్దు. ఎవడైనా రావణాసురుడి తరపున యుద్ధానికి బయటికి వస్తుంటే మనలో ఒకడు వెళ్ళి వాడి జెండా మీద వాళ్దాం. గద్ద జెండా మీద వాళ్తే మళ్ళీ వాడికి రిటర్న్ జర్నీ టికెట్ ఉండదు, వాడు వెళ్ళడం వెనక్కి. అందుకని ఒక్కసారి వాళదాం. ఆ తర్వాత మనకు ఒక కట్టుబాటు ఉండాలి. మనం కుక్కలు కొట్టుకున్నట్టుగా మనం కొట్టుకోవద్దు. మనందరం ప్రశాంతంగా కొండ మీద కూర్చుని యుద్ధం చూద్దాం. చీకటి పడిపోయిన తర్వాత యుద్ధం ఆపేస్తారు. యుద్ధం ఆపేసిన తర్వాత బాగా దంతపుష్టి ఉన్నటువంటి యువక గ్రద్దలు లక్ష్మణుడు అంగదుడు కొట్టిన వాళ్ళని తినండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆఖరి ఊపిరి ఉందనగా వదిలేసి మళ్ళీ ఇంకోటి మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని తినాలంటే కొంచెం దంతపుష్టి ఉండాలి. అందుకని యువకులు తినండి. సుగ్రీవుడు, విభీషణుడు ఇలాంటి వాళ్ళు కొట్టి, జాంబవంతుడు ఇలాంటి వాళ్ళు కొట్టి చంపిన వాళ్ళని మధ్య వయస్కులు తినండి. ఎందుకంటే కొంచెం పచ్చడి పచ్చడిగా కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది ఇంకాను, అందుకని దాన్ని మధ్య వయస్కులు తినండి. బాగా పళ్ళూడిపోయినటువంటి ముసీలి గద్దలు ఇంకా బొప్పాయి పండు తొక్క పైకి రాకుండా గుజ్జుతో అంటుకుపోయినట్టుగా కొట్టేస్తారు హనుమ కొడితే. అందుకని అలా పళ్ళూడిపోయిన గద్దలు హనుమ కొట్టిన వాళ్ళని తినండి. ఎందుకంటే ఇంక అందులో ఏం ఉండదు, అంతా పచ్చడే, చక్కగా తీసుకుని నాలుగు మీద పెట్టేసుకోవచ్చు. రాముడు చంపిన రాక్షసులు ఉంటారు, వాళ్ళని ఎవరూ తినకండి. వా రాముడు చంపిన రాక్షసుల్ని పట్టుకొచ్చి కొండ మీద పెట్టండి. రాత్రి అంతా అయిపోయిన తర్వాత పడుకోబోయే ముందు కళ్ళకద్దుకుని అందరం నోట్లో వేసుకుందాం ప్రసాదం అని గ్రద్దలు ఆనాడు తీర్మానం చేసుకున్నాయట. వాల్మీకి రామాయణం మాత్రం కాదు మహాప్రభో ఇది. అందుచేత అలా ఆనాడు ఆ వస్తున్నటువంటి ఆ జంబుమాలిని, ఏడుగురు మంత్రిసుతుల్ని, ఐదుగురు సేనాగ్రనాయకుల్ని మహాత్ముడు సంహరించాడు. రావణుడు ఆ మాట వచ్చింది, ఐదుగురు సేనాగ్రనాయకులు కూడా మరణించారని. ఒక్కసారి సభలో తేరిపారి చూశాడు. వాడి చూపు ఎక్కడాగితే వాడి పని అయిపోయినట్టు. చూసి తన కొడుకు దగ్గరే ఆపాడు, అక్షకుమారుడి దగ్గర. ఆయన చిన్న వయస్సులో గొప్ప తపస్సు చేశాడు. ఆయనకున్నటువంటి రథము, ఆ రథంలో ఉండేటటువంటి అక్షయబాణ తూణీరాలు, అందులో ఉండేటటువంటి ఖడ్గాలు, అందులో ఉండేటటువంటి ఆయుధాలు అన్ని తపశ్శక్తితో సంపాదించినవి. తండ్రి తన వంక చూడగానే ప్రజ్వరిల్లుతున్న అగ్నిహోత్రంలో లేచాట. అప్పా, ఇన్నాళ్లకి యుద్ధం దొరికిందని రథం ఎక్కాడు. బయలుదేరి సంతోషంగా యుద్ధానికి వెళ్ళాడు. ఆ పిల్లవాడిని చూడగానే హనుమ అనుకున్నారట, అబ్బాయి ఎంత బాగున్నాడు రా ఈ పిల్లవాడు, చిన్న పిల్లవాడే కానీ వీడు అగ్నిహోత్రంలో ఉన్నాడు, చూస్తుంటే కాసేపు వీడిని యుద్ధం చేయనిద్దాం చూద్దాం అనుకున్నారట. వాడి వస్తూనే మూడు బాణాలు కొట్టాడు హనుమ మీద. కొట్టి ఆయన్ని యుద్ధానికి ప్రేరేపణ చేశాడు. వాడు ఎంత యుద్ధం చేశాడంటే అక్షకుమారుడు స్వామి హనుమ మీద బాణ పరంపర కురిపించేశాడు. కురిపించేస్తే హనుమకి వాడిని కొట్టడం ఇష్టం లేదు. పిల్లాడు ఇంత బాగా వేస్తున్నాడు చూద్దాం వీడి యుద్ధం అని ఆ బాణాల మధ్యలో దొరకకుండా సూక్ష్మ రూపంతో ఆయన తిరుగుతున్నారట. ఇంత వేగంగా తిరుగుతున్నాడు, ఈయనకి తగలటం లేదు బాణాలని కోపం వచ్చి అక్షకుమారుడు ఆకాశాన్ని అంతటి కప్పేశాడు బాణాలతో. కప్పేస్తే చూశారట, ఆయన ఒంటి మీద ఖాళీ లేకుండా బాణాలు కొట్టేశాడు. కొట్టేస్తే చూశారట, అమ్మో వీడేదో పిల్లాడు కదా అని ఊరుకున్నాను, దేవతలు కూడా వీడి యొక్క యుద్ధం చూసి మన్నిస్తారు, సంతోషిస్తారు, కానీ మా ఇంట్లో అగ్నిహోత్రంగా ఎంత బాగా పెరుగుతోందో అని చూస్తూ ఊరుకుంటే ఇల్లు అంటుకుంటుంది, అందుకని వీడిని ఆపకూడదు, ఇంకా వీడిని చంపేయవలసిందే. చంపడానికి చేతులు రావట్లేదు, అయినా చంపేస్తాననుకున్నారట. ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరారు. ఎగిరి పెద్ద శరీరాన్ని పెంచి అక్కడి నుంచి కింద పడ్డారు. పడగానే రథం తుత్తునీయలైపోయింది. అయిపోగానే గుర్రాలు చనిపోయాయి, సారథి చనిపోయాడు, రథం మడిసిపోయింది. కానీ అందులోంచి అక్షకుమారుడు మాత్రం ఎగిరి గాలిలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆకాశంలో నిలబడి వాడు యుద్ధం చేసి, వాడి రథానికి ఒక గొప్పతనం ఉంది, ఇంద్రజిత్ రథంలా ఆకాశంలో కూడా తిరుగుతుంది. ఇప్పుడు యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేస్తుంటే స్వామి హనుమ చూశారట, ఇంకా వీడిని యుద్ధం చెయ్యనివ్వకూడదని. వాడి అదృష్టమో దురదృష్టమో కానీ ఒక్కసారి ఎగిరి వచ్చి కభాలన వాడి పాదాలు పట్టుకున్నారట. పట్టుకుని కిందకి లాక్కొచ్చేశారు. లాక్కొచ్చేస్తే మీరు ఒకసారి ఆలోచించండి, అంత పర్వతాకార సన్నిభుడైనటువంటి హనుమ వాడి పాదాలు అట్టుకుని వేగంగా కిందకి లాగేస్తుంటే బహుశా వాడి అంగీ గాలికి పైకి ఇలా బుట్టలా ఎగిరిపోయి ఉంటుంది.
వాడిని ఇలా కిందకి లాక్కొచ్చేసి వాడు కోదండం కాని కత్తి కాని పట్టుకోవడానికి వీలు లేకుండా, చిన్నప్పుడు పిల్లలను ఆట ఆడిస్తుంటారు, చేతులు పట్టుకుని తండ్రి గిరగిర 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 తిప్పి నించో పెడతాడు. వాడికి కళ్ళు తిరిగి నిలబడలేక ఇలా ఇలా అయిపోతుంటే కొడుకుని పట్టుకుని సంతోషిస్తుంటాడు తండ్రి. అలా ఆ అక్షకుమారుడి రెండు కాళ్ళు పట్టుకుని గాల్లో గిర్ర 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 తిప్పారట. తిప్పి ఒక్కసారి నేలకేసి కొట్టారు. సభగ్న బాహూరుకటి శిరోధర క్షరన్న సృజ్నిర్మథితాస్తిలోచన సభగ్న బంధ ప్రవికీర్ణ బంధనో హతక్షితౌ వాయుసుతేన రాక్షస. ఆ కొట్టేటప్పటికి ముందు ఈ రెండు కళ్ళు పేలిపోయి గుడ్లు ఎగిరిపోయేట. తలకాయ వేయి వ్రక్కలైపోయి కొబ్బరికాయ దిష్టి తీసి కొడితే ఎలా పగిలిపోతుందో అలా చిన్న చిన్న పెచ్చులు కింద విరిగిపోయిందిట. కొట్టుంటే కడుపు బద్దలైపోయి ప్రేగులన్నీ బయటికి వచ్చేసేయట. చేతిలో మిగిలిపోయిన కాళ్ళని తీసి విసిరవతల పారేశారు. అల్లా కొట్టి చంపేశారు. ఈ వార్ అసలు అది చూడగానే పారిపోయారు రాక్షసులందరూ. అమ్మ నాయనో, చంపేవాడు ఉంటాడు కానీ ఇంత దారుణంగా చంపేయడం ఏమిట్రా బాబు అని పోయి రావణాసురుడికి చెప్పారు, చంపేశాడు నీ కొడుకునని. వాడికి మొట్టమొదటిసారి జీవితంలో బాధ అంటే ఏమిటో భయం అంటే ఏమిటో తెలిసింది, తన కొడుకు చచ్చిపోయాడు అనేటప్పటికి.